అందరికి నమస్కారం ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ప్రొఫెసర్ బ్రహ్మశ్రీ డాక్టర్ ముల్లపూడి సత్యనమూర్తి గారు ఉన్నారు సో గురువు గారితో మాట్లాడతాం నమస్కారం గురుకారం గారు గురుగారు సెప్టెంబర్ మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఉండిపోతుంది మనకి ఈ ఈ మాసంలోనే చంద్రగ్రహణం ఉంది దీని తాలూకు ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ఓవరాల్ గా ఈ మాసం వీళ్ళకి ఎలా ఉంటుంది పాజిటివ్ అంటారా నెగిటివ్ అంటారా కన్యా రాశి సెప్టెంబర్ నెలలో మనకి అత్యద్భుతంగా ఉండబోతుంది ఈ కన్యా రాశి లక్షణాలు ఎలా ఉంటాయంటే స్థిరమైనటువంటి బుద్ధి స్థిరమైనటువంటి తెలివితేటలు ఇవన్నీ కూడా ఉంటాయి బుద్ధి బలానికి మరో పేరు ఈ రాశిలో ఎవరు పుట్టారో తెలుసా మన మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టారు పవన్ కళ్యాణ్ గారు పుట్టారు ముఖ్యంగా చంద్రబాబు మన ఈయన చిరంజీవి గారు పుట్టారు అయితే కష్టపడి ఆ స్థాయికి ఈ కన్యా రాశి వాళ్ళు ఎదుగుతారనమాట అందువల్లనే ఎంతోమంది కన్యా రాశి వాళ్ళు ఇండస్ట్రియలిస్టులని బాగా ఎంటర్ప్రీనర్స్ని ఆ కాలేజెస్ మెయింటైన్ చేసే వాళ్ళని మనం చూస్తే వాళ్ళంతా కూడా పుట్టిన వాళ్ళే పొట్టిగా ఉంటారు ముద్దుగా కోలగా ఉంటుంది ఫేస్ సో ఈ యొక్క రాశి వారంతా కూడా వారికి ఈ నెలలో ఆదాయాలు బాగా పెరుగుతాయి ఆ తర్వాత సప్తమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమ అన్నారు అందువలన భార్య పిల్లలతో విరోధాలు రావడానికి అవకాశాలు ఉంటాయి అవకాశాలు ఉంటాయని నా నిజంగా కూడా వేసుకుంటారని కాదు అలాగే ఈ యొక్క షష్టస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన శత్రువులను పారదోలుతారు ఆ తర్వాత అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు చకా అయిపోతాయి ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి గతనాల కంటే కూడా ఇకపోతే టీఏలు డిఏలు అరియర్స్లు జీత భత్యాలు ఇవన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఏవి కూడా పెండింగ్ లేకుండా వస్తాయి ప్రైవేటు ఉద్యోగస్తుల్ని యాజమాన్యాలు గుర్తిస్తాయి వాళ్ళని ప్రోత్సహించే విధంగా బోనస్లు ఇలాంటివన్నీ కూడా ప్రకటించడం జరుగుతుంది ప్రమోషన్ల ప్రవాహం కొనసాగుతూ ఉంటుంది ట్రాన్స్ఫర్లు వీరు కోరుకున్న చోట్లకి వీళ్ళకి వస్తూనే ఉంటుంది అయితే ఈ రాశి వాళ్ళకి ఒక్కటేంటంటే ఈ నెలలో చాదస్తం ఎక్కువైపోద్ది చేసిందే మళ్ళీ నాలుగు సార్లు చేయడం కడిగిన గిన్నె నాలుగు సార్లు చెప్పిందే నాలుగు సార్లు ఇలా చాదస్తం భరించలేక వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ పక్కన ఉన్న వాళ్ళు పారిపోతూ ఉంటారన్నమాట ఆ విధంగా ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు అంటే భార్యాభర్తల మధ్య ఉన్నాయి శత్రువుల నుంచి ఇబ్బంది శత్రువులను తొక్కేస్తారు వీళ్ళే తొక్కేస్తారు మెగాస్టార్ చిరంజీవి మరి లాభాధిపతి లాభస్థితిలో స్వక్షేత్రంలో సింహరాశిలో ఉండడం వల్ల కోటి మంది శత్రువులను తొక్కేశారు నెంబర్ వన్గా ఎదిగిపోయాడు ఎవడు ఊరికి చిరంజీవి గారు మీరు రండి నెంబర్ వన్ పొజిషన్కి రండి అని ఎవరు ఎవరు అసలు ఎన్టీఆర్ ఎవరినైనా దగ్గరకు రానిస్తారా ఎన్టీఆర్ గారు ఆయన నంబర్ వన్ అటువంటి ఎన్టీఆర్ గారే వాళ్ళ అబ్బాయి బాలకృష్ణ ఉన్నప్పటికీ కూడా చిరంజీవి తన సొంత కృషితో ఎదగడం చూసి ముచ్చటేసి ఆశ్చర్యపోయి ఆ ఒక సభలో ఆయన్ని పిలిచి అవార్డు ఇవ్వడం ప్రశంసించడం అంటే చిన్న విషయం కాదు అది చూసి చాలామంది మామూలు సింపుల్ ఫోటో అనుకుంటారు ఆ విధంగా ఈ కన్యా వాళ్ళంతా కూడా వీళ్ళు సాధించే విజయాలు చూసి సింపుల్గా అనుకుంటున్నారు అసలు మామూలు అక్కడ వీళ్ళ సొంత కృష్ణ అంత ఎత్తే ఎదిగిపోతారనమాట కాకపోతే భార్యాభర్త బా భా భార్య చేతిలో తన్నులు తింటారు కొంతమంది భర్తలు అందువలన వీళ్ళు ఏంటంటే భార్యలకు సరెండర్ అయిపోవడం మంచిది హెన్ పెక్కడిగా ఉండడం మంచిది కాబట్టి ఇక మిగతా అన్ని విషయాల్లో కూడా బ్రహ్మాండంగా ఉంది ఈ కన్యా రాశి వాళ్ళంతా కూడా మనకి విద్యార్థులను తీసుకున్నట్లయితే వీళ్ళకి లాభములో రాజ్యస్థితిగతుడైనటువంటి ఆ గురుగ్రహం నెక్స్ట్ మంత్ లాభంలోకి వస్తుంది కాబట్టి ఇప్పుడు వృత్తులు బ్రహ్మాండంగా ఉంటాయి కొత్త ఉద్యోగాలు వస్తాయి ఆ తర్వాత ఉద్యోగాలతో పాటు తెలిసిన వాళ్ళు అద్దెకెళ్ళినటువంటి స్టూడెంట్స్ ఉంటారు కదా గవర్నమెంట్ జాబ్ లేకపోతే క్యాంపస్ సెంటర్లో కొడితే ఆ ఓనర్ల పిల్లల్నే వీళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఆ విధంగా రాశి వాళ్ళంతా కూడా జాక్పాట్లు కొట్టడం ఫ్రెండ్స్తో విందు వినోద కార్యక్రమాలు పాల్గొనడం ఇవన్నీ కూడా ఉంటాయి అయితే దూరపు ప్రయాణాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు చక్కగా వెళ్తూ వస్తూ ఉంటారు దూర ప్రయాణాలు ఇక ఫారెన్ కూడా వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి ఫారెన్లో స్థిరపడాలని చెప్పి ఉద్యోగాల కోసం వెళ్తున్నటువంటి విద్యార్థులతో పాటు మామూలు ఉద్యోగస్తులు కూడా వాళ్ళకి ఆశలన్నీ కూడా నెరవేరుతాయి సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళు గుర్తింపు అనేటటువంటిది దొరుకుతుంది అలాగే ఈ రాశి వారు దాన ధర్మాలు బాగా చేస్తారు ఈ నెలలో అందువలన ఎవరైనా సరే కన్యా రాశి వాళ్ళు కనుక మనకి తారసపడితే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు ఎందుకంటే ఈ నెలలో వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు ఇకపోతే వ్యవసాయం చేసేటటువంటి రైతులు వీళ్ళందరికీ కూడా రైతులు మంచి పంటను పండిస్తారు వీళ్ళల్లో రైతుల పిల్లల్ని పెళ్లి చేస్తారు వాళ్ళు ఆ తర్వాత ఖరీదైనటువంటి వస్తువులు కొంటారు చక్కగా అన్నీ కూడా కాస్ట్లీ కాస్ట్లీగా ఈ యొక్క కన్యా రాశి వారు ఉండడం జరుగుతుంది అయితే ఒక్కటి మాత్రమేంటంటే భార్యాభర్తల మధ్య గత కాలం నుంచి గత రెండున్నర సంవత్సరాల నుంచి కూడా కన్యా రాశి వారు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు అనేటటువంటివి వచ్చింది ఇవి ఉత్తిత్తు మనస్పర్ధలు ఇగో మనస్పర్ధలు ఇలాంటివి నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు కూడా చెరుకు గిన్నె పట్టుకొని చెరుకు గదిలో ఉంటూ వంటలు చేసుకోను ఒకే దేశంలో ఉన్నా సరే వేరే వేరే ఊరల్లో వీళ్ళు కాపురాలు చేస్తున్నారు ఒకే ఇంట్లో ఉన్నా కూడా వేరే వేరే గదుల్లో ఉండి వీళ్ళ కాపురాలు చేస్తున్నారు ఈ విధంగా ఈ యొక్క కన్యా రాశి వారు అనేకమైనటువంటి విజయాలు సాధిస్తారు క్రీడల్లో పాల్గొంటారు పథకాలు సంపాదిస్తారు రైతులు వ్యవసాయంలో బాగా సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది అలాగే కోర్టు కేసుల్లో వీళ్ళ విజయాలు అనేటటువంటివి సాధిస్తారు ఇకపోతే ప్రయాణాలు దూరపు ప్రయాణాలు మరి సీ వెళ్ళడము ఇలా ఇవన్నీ కూడా వెళ్తారు అలాగే వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి వ్యాపారాలు బ్రహ్మాండంగా చేస్తారు మరి మార్వాడి షాపుల్లాగా అన్నీ కూడా కిరాణా షాపులు ఎక్కువ ఈ కన్యారాశి వాళ్ళు పెట్టడం ఆ తర్వాత ఫ్యాన్సీ స్టోర్లు ఈ హోటళ్ళు లాడ్జులు నడపడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి బజ్జీలు వేసుకునేటటువంటి వ్యాపారం చేస్తున్న వాళ్ళు అలాగే బార్స్ బయట చికెన్లు వేపుతున్నటువంటి వాళ్ళు కూడా పెద్ద పెద్ద బిల్డింగులు మరి ఈ నెలలో కట్టడం అనేటటువంటిది జరుగుతుంది బార్బర్ షాపులు నడుపుతున్నటువంటి వాళ్ళు కూడా చెప్పులు కుట్టేటటువంటి వ్యాపారం లెదర్ ఇండస్ట్రీ చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎక్కువ సంపాదించడానికి అవకాశాలు ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది ఇవన్నీ స్కెలిటన్ ఐడియాతో మనం చెప్తున్నటువంటివి రాజఫలాలు కాబట్టి ఇలాగే జరుగుతాయి అంచనా అనమాట ఇక పూర్తిగా వీళ్ళ జీవితంలో యథార్థంగా ఎలా జరగాలి అనేటటువంటిది వ్యక్తిగత జాతకం బట్టి తెలుస్తుంది వీళ్ళ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి వీళ్ళు డబ్బులు బాగా ఎప్పుడు సంపాదిస్తారు వీళ్ళకి లవ్ అఫేర్స్ సక్సెస్ అవుతాయా లేదా తర్వాత ఉన్న భార్య ఉంటుందా లేకపోతే విడాకులు ఇస్తుందా ఇలా అనేకమైనటువంటి విషయాలు లైఫ్లో జరిగేవి అన్నీ కూడా వీళ్ళకి తెలియాలంటే వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాలా వీళ్ళ దగ్గరలో ఉన్నటువంటి పండితులను చూపించుకోవచ్చు లేకపోతే మనం మోడ్రన్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ఆస్ట్రాలజీని కలిపి బ్లెండ్ చేసి మనం చెప్తున్నాం కాబట్టి మనం చెప్పే దాంట్లో ఇంకా ఎక్కువ ఎక్యురసీ రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి చెప్పుకోవచ్చు మనల్ని సంప్రదించవచ్చు ఇకపోతే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ శని జపం చేయాలా శని స్తోత్రాలు చదవాలా శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మనము దానం చేయాలా అలాగే మా జమ్మి చెట్టు చుట్టూ ప్రతిక్షణం చేయాలా జమ్మి చెట్లు నీళ్ళు చక్కగా నీళ్లు పోయాలా అలాగే చక్కగా ఈ యొక్క పూజలు పురస్కారాలే మాత్రమే కాదు పేదవాళ్ళకి అనాథలకి సాధువులకి వికలాంగులకి వీళ్ళు ఉచిత సేవలు చేసుకోవాలి అలాగే రావి చెట్టు చుట్టూ ఓం నమ శివాయ ఓం శనైశ్వరాయ నమః అంటూ వీళ్ళు ప్రదక్షిణాలు చేసుకోవాలి ఇలా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఆయన ఈ నెలలో ఓవరాల్గా కన్యా రాశివారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు ధన్యవాదాలు